ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం ఐదవ వచనం. జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలను మరువకుము, వాటి నుండి తొలగిపోకుము. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బాగా గమనించండి. ఇక్కడ దేవుడు ఏ విధంగా చెబుతున్నాడంటే, మనకి జ్ఞానము బుద్ధి రెండు సంపాదించుకోమని చెబుతున్నాడు. ఇంకో మాట ఏం చెబుతున్నాడు? దేవుని యొక్క వాక్యాన్ని మరవద్దు, వాటి నుంచి తొలగిపోవద్దు అని చెబుతున్నాడు. ఎందువల్ల మనకి జ్ఞానము బుద్ధి రావాలంటే ఎప్పుడు మనకి ఎలా తెలిస్తే మన జ్ఞానం ఎంత ఉంది, మన బుద్ధి ఎలా ఉంది అనేది ఎప్పుడు తెలుస్తుంది? పక్కవారికి కానీ మనకు కానీ వాటి యొక్క సందర్భాలు వచ్చినప్పుడు తెలుస్తాయి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు తెలుస్తాయి. అప్పుడు మనం ఆ సమస్య నుంచి తప్పించుకుంటున్నామా, లేకపోతే జ్ఞానం కలిగి ఆ సమస్యను తీరుస్తున్నామా అనేది ఇలా ఇలాగా అనేక కోవల్లో మన జ్ఞానం ఎంతవరకు ఉంది, మన బుద్ధి ఎలాంటిది అనేది తెలియాలంటే ఆయా పరిస్థితులను బట్టి ఆయా సందర్భాలను బట్టి బయటపడుతూ ఉంటుంది. దాన్ని బట్టి ఎదుటివాడికి కూడా మన జ్ఞానం ద్వారా అతని జ్ఞానం బయటపడుతుంది, మన జ్ఞానం ద్వారా అతని యొక్క బుద్ధి కూడా బయటపడుతుంది. మనదే బయటపడతాయి, అవతల వ్యక్తి కూడా బయటపడుతూ ఉంటాయి. అందువల్ల మన జ్ఞానం కరెక్ట్గా ఉండాలంటే, మన బుద్ధి కరెక్ట్గా ఉండాలంటే దేన్ని అనుసరించాలి? నా నోటి మాటలను మరొకము అంటే దేవుని యొక్క vakyam చదివితే అందుట్లో చాలా ఉదాహరణలు ఉంటాయి. ఎంత నమ్మకంగా ఉండాలి, ఎలా ఉండాలి, మనం జ్ఞానాన్ని ఎలా పెంచుకోవాలి, బుద్ధి ఎలా ఉండాలనేది. ఎక్కువ శాతం జ్ఞానం రావాలంటే తొందరపడకుండా ఆలోచించాలి. మన ఆలోచనే మన జ్ఞానం. ఆలోచన ఎలా ఉండాలంటే నీతి గలదై ఉండాలి, మంచిగా ఆలోచించగలగదై ఉండాలి. అప్పుడు అలా ఆలోచించినప్పుడే నీకు సమస్య సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఆ సమస్య ఆ సమస్యకు పరిష్కారం దొరికినప్పుడే నీ యొక్క బుద్ధి కూడా బయటపడుతుంది. ఏ విధంగా నువ్వు మంచిగా ఆలోచించావా, చెడుగా ఆలోచించావా, తప్పించుకునే విధంగా ఆలోచించావా, ఒక సమస్యను పరిష్కారం చేసే విధంగా ఆలోచించావా? ఇలా అనేక రకాలుగా ఉంటాయి అన్నమాట జ్ఞానం కానీ బుద్ధి కానీ. అలాంటప్పుడు మనం దేవుని vakyam చదవటం వల్ల ఏంటంటే ఎక్కువ శాతం మంచిగా ఆలోచిస్తాం. దాని ద్వారా మనకి మంచి జ్ఞానం లభిస్తుంది, ఎదుటివారు కూడా మనల్ని మెచ్చుకుంటారు, మన యొక్క బుద్ధి కూడా బయటపడుతుంది, ఎదుటివారు కూడా మెచ్చుకుంటారు. ఆటోమేటిక్గా మన జ్ఞానానికి మన బుద్ధికి ఎక్కువ మంది సపోర్ట్ పలుకుతారు. దానివల్ల మనకి మనతో పాటు మనం నమ్మిన, మనం విన్న, మనం చదివిన, మనం మరవకుండా గుర్తుపెట్టుకున్న vakyam అనేది దానికి ఘనత మహిమ తగ్గుతుంది. అంటే vakyam అంటే ఎవరు? దేవుడు. వాక్యము దేవుడు యొద్ద ఉండును, దేవుడు వాక్యమై ఉండెను అనే ఒక వచనం ఉంది, మీరు చదవండి బైబిల్, అర్థమైందా? ఆ విధంగా మన ద్వారా దేవునికి ఘనత దక్కుతుంది. అందుకనే అంటున్నాడు ఇక్కడ, నా మాటలు మరువకము, నా నోటి మాటలు వాటి నుండి తొలగి తొలగిపోకము. మనం దేవుణ్ణి వదిలేసి వెళ్ళామంటే దేనికి పనికిరాం. అనేక ఆలోచనలు వస్తాయి, అనేక బుద్ధులు వస్తాయి. అదే దేవుణ్ణి వెంట పెట్టుకుని ఉంటే మంచియే ఆలోచిస్తాం, చెడు ఆలోచించం. ఎందువల్లంటే దేవుని మీద భయము ప్రేమ అలా ఉంటుంది కాబట్టి. దేవుని మీద భయం ప్రేమ లేనివాడు ఏదైనా ఆలోచిస్తాడు, ఎలాగైనా ప్రవర్తిస్తూ ఉంటాడు. తన నోటిని కాసుకోలేడు, తన బుద్ధుల్ని కాసుకోలేడు, తన చెడు ఆలోచనల్ని ఆపుకోలేడు. ఆ విధంగా ఉంటాయి. అందుకనే దేవుడు అన్నాడు, నా నుండి తొలగిపోవద్దు అని మన గట్టిగా హెచ్చరిస్తున్నాడు. ఆయన నుండి తొలగిపోయినప్పుడు మాత్రమే మనకి మంచి ఆలోచనలు వస్తాయి, మంచి బుద్ధులు వస్తాయి. అర్థమైందా దేవుని బిడ్డారా? ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించిన కాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.